హాయ్ అండి, welcome back to our channel Padmaja's teluginti vantalu. దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. అమ్మవారికి ఈ నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదంగా సమర్పించే కట్టి పొంగల్ని ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అన్ని నైవేద్యాల కంటే కూడా చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది ఈ కట్టె పొంగలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా పర్ఫెక్ట్ కొలతలతో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది, కమ్మగా ఉంటుంది కూడా. దీనికోసం కావాల్సినవి చూడండి. ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. దాంట్లో సగం అర గ్లాసు పెసరపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ముక్క అల్లము, ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ మిరియాలు, కొన్ని జీడిపప్పు, ఇంకా కాస్త ఇంగువ. వీటన్నిటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కుక్కర్ తీసుకుని బియ్యం పెసరపప్పు దీనిలో వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి ఆరు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న బియ్యం పెసరపప్పుకి కలిపి ఆరు గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. దీన్ని ఒక అరగంట సేపు నాననివ్వాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ సిమ్లో పెట్టుకుని ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇంకా కాస్త లూజ్ కన్సిస్టెన్సీ కావాలంటే మరొక గ్లాసు హాట్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, చల్లారిన తర్వాత కూడా మరీ గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. ముందుగా నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి వేగనివ్వాలి. మిరియాలు చిటపటలాడాలి, లేకపోతే పంటి కింద పడినప్పుడు కాస్త కారంగా ఉంటాయి. తర్వాత మనం తీసుకున్న జీడిపప్పులను వేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాలు క్రష్ చేసి వేసుకోవాలి. పౌడర్ చేయనవసరం లేదు, లైట్గా క్రష్ చేస్తే సరిపోతుంది. ఈ ఫ్లేవర్ అనేది దీనిలోకి మిక్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇంగు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి దీనికి. పోపు రెడీ అయిపోయింది, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు పొంగల్లో దీన్ని మిక్స్ చేసుకోవటమే. దీనిలోని ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పెసరపప్పుకి చక్కగా పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, మన టేస్టీ సింపుల్ అండ్ హెల్దీ నైవేద్యం కట్టె పొంగలి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కట్టె పొంగల్ని ప్రిపేర్ చేసి ఈ నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు ప్రసాదంగా సమర్పించండి. ప్రిపేర్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.